Thank you sir. ముందుగా ఈ కార్యాచరణను పూర్తి చేసిన పూర్వ విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ, చరిత్ర అంటే మానవీకరించడమే అని అనుకుంటాము. అట్లా చరిత్రను మానవీకరించే క్రమంలో చాలా ప్రయత్నాలు జరిగినాయి, చాలా త్యాగాలు జరిగినాయి, చాలా విలువలు వచ్చినాయి. ఆ విలువలన్నీ రాజ్యాంగంలో ఉన్నాయని మనం అనుకుంటున్నాము. అట్లాంటి రాజ్యాంగం ఇవాళ భారతదేశపు నడిబొడ్డున హత్య చేస్తున్న సందర్భం కనిపిస్తూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా రాజ్యాంగంలో కూడా ఎంత అత్యున్నతమైన రాజ్యాంగం అయినప్పటికీ రాజ్యాంగంలో కూడా కొన్ని పరిమితులు ఉన్నప్పుడు ఆ పరిమితుల్ని పరిష్కరించుకొని మరింత దానికి సుగుణాల్ని అబ్బినటువంటి సందర్భం నక్సల్బరీ రాజకీయాలతో వచ్చింది. ఫలితంగా రాజ్యాంగం కూడా ఒక ఉన్నతీకరించబడ్డది ఈ పోరాటాల వల్ల. చర్చలు జరిగితే దేనివల్ల దేనికి ఏ మేరకు జరిగిందనేది తెలిసిపోతున్నది. అట్లనే వేల సంవత్సరాలుగా ఆదివాసీలు ఈ దేశం కోసం త్యాగం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో మరింతగా భారత రాజ్యాంగం అమలైన తర్వాత ఈ ప్రభుత్వాలు కక్ష కట్టుకొని మళ్ళీ ఆదివాసీల్ని ఇంత హింసకు, ఇంత రక్తపాతానికి దారితీసే విధంగా పురికొల్పుతా ఉన్నారు. ముందుగా ఈ ఆదివాసీలు కాపాడబడాలి. ఈ రాజ్యాంగాన్ని ఉన్నతీకరించబడిన పోరాటాల సందర్భంగా వచ్చిన విలువలు కొనసాగాలి అంటే చర్చలే కావాలి. రాజ్యాంగం ఒక సజీవ డాక్యుమెంట్ అని మనం ఎందుకు అనుకుంటున్నామంటే చర్చలకు అవకాశం ఇవ్వడమే. దాని రాజ్యాంగం అమలు మొత్తం కూడా చర్చల్లోనే ఉన్నది. అది అమలులో శాసనాలు చేయడంలోనూ, అమలు పరచడంలోనూ, దాన్ని వ్యాఖ్యానం చేయడంలోనూ, న్యాయ వ్యవస్థలోనూ అన్నిటికీ చర్చల ద్వారానే అవకాశం ఉన్నదని మనం పక్కంగా దాన్ని సజీవ డాక్యుమెంట్ అంటున్నాము. ఇవాళ ప్రభాకర్ సార్ కూడా అన్నాడు, దాన్ని ఒక ఫెడరల్ స్ఫూర్తి నిలబెట్టుకోవడం అనేది కూడా ఈ పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకోవటం అనే ప్రక్రియలో భాగంగానే ఇవాళ చర్చలు అనేది అడిగిన, కాల్పుల విరమణ అనేది ప్రజల నుంచి డిమాండ్ అడిగినా అది రాజ్యాంగ పరిరక్షణ భాగంగా చూడాల్సి ఉంటుంది. అదే క్రమంలో ఈరోజు అంటే ఈ తెలంగాణ ప్రభుత్వం దీనికి కట్టుబడి కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నట్లయితే, లేదా దాన్ని పా కొనసాగించినట్లయితే, లేదా దాన్ని అధికారికంగా ప్రకటించినట్లయితే, గతంలో కూడా మనం అనుకున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే అప్పీల్ చేసింది ఈ మావోయిస్టు పార్టీ కానీ దాని రాజకీయాల్ని కానీ ఏకంగా అదొక పెద్ద ఫిలాసఫీ అని వాళ్ళు ఆ ప్రభుత్వాధినేత ప్రకటిస్తున్న సందర్భంలో ఆ ఫిలాసఫీని కాపాడుకునేందుకు, ఆ ఉమ్మడి జీవితాల్ని కాపాడుకునేందుకు, సమూహాన్ని, ప్రజాస్వామ్య సమూహాన్ని కాపాడుకునేందుకు ఒక అడుగు ముందుకు వేసి కాల్పుల విరమణ చేయడం ద్వారా ఈ దేశానికి ఒక అద్భుతమైన గైడ్లైన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ప్రధానంగా రా బీజేపీతర రాజకీయ పార్టీలు ఎక్కడైతే అధికారంలో ఉన్నాయో ఆ వాటిని కూడా ఈ వైపుగా తీసుకువెళ్ళే అవకాశం కొనసాగిస్తాము. అంతకు మించి ఈ కాల్పుల విరమణ అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అంటే తనకు అధికారం ఉన్న పరిధి ఏదైతే ఉందో తన పరిధి మీద తనకు అధికారం కొనసాగుతుంది. దీని మీద బీజేపీ లేదా ఎన్డీఏ ఆధిపత్యం లేదా ఇతరుల ఆధిపత్యం లేదు, ఇది మేము స్వతంత్ర పాలన కొనసాగిస్తున్నామని ప్రకటించుకునే ఒక అవకాశం ఉన్నది. అంతిమంగా మనిషిని మనిషిని దండకారణ్యం మాత్రమే కాదు, ఈ దేశం మొత్తం మీద మనిషిని కాపాడుకునే ఒక అడుగు ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభానికి ఈ చర్చలకు, ఈ కాల్పుల విరమణకు ఇది దోహదపడుతుందని మేము ఆశిస్తూ పూర్వ విద్యార్థుల పక్షాన ఈ అవకాశం నాకు కల్పించినందుకు, ఈ కార్యాచరణ వారు తీసుకున్నందుకు అభినందనలు తెలియజెప్తూ పౌర సమాజం మరింతగా, ప్రజలు కూడా మరింతగా ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలని కోరుతూ ధన్యవాదాలు సార్.